ఈరోజు మన ఛానల్లో మెంతికూరతోటి 2 రకాల రెసిపీలు చేస్తున్నానండి. మెంతికూర చాలా మంచిది కదా హెల్త్కి. అలాగే ఈ సీజన్లో మెంతికూర బాగా దొరుకుతుందండి. ఈ మెంతికూరతోటి చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంతకుముందు అలాగే కొన్ని వీడియోస్ కూడా చేశానండి. అలాగే ఈరోజు 2 రకాల రెసిపీలు చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేసుకోవాలనేది కంప్లీట్గా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి మెంతికూర కట్ చేస్తున్నాను. ఈ మెంతికూరతోటి ఈరోజు 2 రెసిపీలు చేస్తున్నాను అనమాట. ఆ రెండు ఏంటంటే, ఒకటి మెంతి కారపొడి అండి, అలాగే ఇంకొకటేమో కసూరి మేతి తయారు చేస్తున్నాను అనమాట. మన కసూరి మేతిని కూడా ఇలాగే కొంచెం సీజనల్లో ఎక్కువ వస్తుంది కదండి మెంతికూర, అటువంటప్పుడు కొంచెం ఎక్కువ తీసి తెచ్చుకుని దాంతో కసూరి మేతి చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఫ్రెష్గా చేసుకోవచ్చు. అలాగే మనకి ఎంత కావాలంటే అంత తయారు చేసుకోవచ్చు. కసూరి మేతి తయారు చేయడానికి కాడలు ఉండకూడదండి. కాడలు ఉంటే నాకు నచ్చదు. ఎందుకంటే మనకు ఎండిపోయిన తర్వాత కాడల్లా కనిపిస్తాయి అన్నమాట. కూరలో వేసుకున్నప్పుడు కూడా ఏదో చిన్న చిన్న పుల్లల్లాగా కనిపించినట్టు కనిపిస్తాయి. అందు గురించి ఏం చేయాలంటే ఇలా ఆకులే తెంపుకోవాలి. ఆకులు తెంపుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఆకు చక్కగా కనిపిస్తుంది అనమాట కూరలో వేసుకున్నప్పుడు. అలాగే కారం చేస్తున్నానండి, మెంతి కారం అనమాట. మెంతి కారం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు మనం తీసుకునే ఆహారంలో 2 ముద్దల్లో ఈ మెంతి కారం వేసుకుని తింటే కనుక కొంచెం షుగర్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ 2 రెసిపీలు కూడా మంచి హెల్త్కి చాలా మంచిదండి. కసూరి మేతి వాడడం వల్ల కూరలో మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఓకే, ఈ 2 రెసిపీలు చేస్తున్నానండి ఈరోజు. ఇదిగో ఎక్కువ తీసుకొచ్చారు మా వారు మెంతి కూర, నేనే ఎక్కువ తీసుకురమ్మన్నానండి. ఈ రెండు ఒక వీడియోలోనే ఈ రెండు పెడదామనేసి తీసుకురమ్మన్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా కట్ చేసేసరికి ఇంచుమించు చాలా టైం అవుతుంది. కసూరి మేతి చేసుకోవడానికి ఫస్ట్ ఎన్ని రోజులు ఎండబెట్టాలి, ఏ విధంగా ఎండబెట్టాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మెంతి కారం కూడా. ఓకేనండి, ఇదంతా కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి మెంతికూర అంతా కోసేసరికి ఇంత అయిందనమాట. ఓ బేసినడు అయిందండి. కొంచెమేమో మెంతి కారం చేస్తాను, మిగిలిందేమో కసూరి మేతి చేస్తాను. శుభ్రంగా కడగాలి ఫస్ట్. కడిగేసిన తర్వాత అప్పుడు ఏ విధంగా ఆరబెట్టాలనేది చూపిస్తాను.
ఇదిగోండి, మనం కోసుకున్న మెంతికూర అంతా శుభ్రంగా 3-4 సార్లు కడిగేసిన తర్వాత ఫ్యాన్ కింద ఇలా క్లాత్ మీద ఆరబెట్టాలండి. ఇందులో సగం తీసుకుని మెంతి వెల్లుల్లి కారం చేస్తున్నామండి. అలాగే మిగిలిన సగమేమో కసూరి మేతి కింద ఇలాగ బయట ఎండలో పెట్టేశాను అనమాట. చూడండి, బాగా ఎండిపోవాలండి. మనం చేతిలోకి తీసుకుని నలిపామంటే చక్కగా పొడి కింద అయిపోవాలి, అంత చక్కగా ఎండాలండి. ఇలా చేసుకుంటే ఈ కసూరి మేతి సంవత్సరం పాటు మనకి పాడవకోకుండా నిల్వ ఉంటుంది. బాగా ఎండిపోతేనే నిల్వ ఉంటుందండి. కొంచెం ఏమాత్రం అక్కడక్కడ ఏమైనా తడిగా ఉంటే మాత్రం తొందరగా బూజు పట్టినట్టు అయ్యి పాడైపోతుంది అనమాట.
ఇదిగోండి, మెంతికూర చక్కగా ఆరిపోయింది, మొత్తం తడంతా ఆరిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ప్యాన్ పెట్టానండి, ప్యాన్ వేడయింది. ఇప్పుడు ఈ మెంతికూర వేసి ఫస్ట్ ఫ్రై చేయాలి. మనం చేతిలో వేసుకుని నలిపితే చక్కగా క్రిస్పీగా నలిగిపోవాలండి. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కారం. ఈ ఫ్రై అవ్వడం వల్ల కొంచెం చేదు పోతుంది అనమాట. పచ్చిగా ఉన్నదనుకోండి కొంచెం చేదుగా ఉంటుంది. అందు గురించి ఇలా బాగా ఫ్రై చేసేయాలి. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చాలి. ఇదిగోండి, చక్క ప్లేట్లో తీసేసుకొని ఇది చల్లారి పెట్టేయాలండి. చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల అదే ప్యాన్లో స్పూన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ కప్పుతో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు వేసుకోవాలండి. ఈ కప్పుతో నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పావు కప్పు ధనియాలు. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా దోరగా వేగించాలండి. ఇవన్నీ శనగపప్పు, మినపప్పు, నువ్వుల వల్ల చాలా కమ్మదనం అనేది వస్తుందండి ఈ మెంతి వెల్లుల్లి కారానికి. ఇవి చక్కగా దోరగా వేగించాలి. అలాగే తుంచేసిన ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి మీరు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఒక 15 ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసి వేగిస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలు కలర్ మారే వరకు వేగించాలండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక కప్పు, అంటే ఒక వెల్లుల్లి గడ్డ ఫుల్గా తీసుకుని ఇలా పొట్టు తీసేసి వేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడికి ఇలా వెల్లుల్లి రేకలు, జీలకర్ర కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. అంతేనండి, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇదిగోండి, మనం వేగించుకున్నవన్నీ చక్కగా చల్లారిపోనియండి. చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే నలగవన్నమాట. ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకుని ఈ జార్లో ఫస్ట్ ఈ ధనియాలు పప్పులు వేగించుకున్నాం కదండి, ఎండుమిర్చిని, ఇవి ఫస్ట్ గ్రైండ్ చేయాలి. పప్పులు కొంచెం నూనెలో వేగించగానే గట్టిగా ఉంటాయండి, అందుకని ఫస్ట్ ఇవి గ్రైండ్ చేస్తే తొందరగా నలుగుతాయి అన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ salt వేసి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి గ్రైండ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చక్కగా నలిగింది చూడండి. ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఈ మెంతికూర కూడా వేసేసుకోవాలి. మెంతికూర వేసిన తర్వాత మిక్సీ పెట్టేటప్పుడు ఎక్కువసేపు తిప్పకూడదండి. జస్ట్ తిప్పి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ తిప్పాలన్నమాట. ఆ విధంగా 3-4 సార్లు చేస్తే అప్పుడు ఈ విధంగా పొడిలాగా అవుతుంది. మనం ఒకసారి తిప్పేసామనుకోండి అది కొంచెం ముద్దగా అవుతుంది అనమాట. అందు గురించి ఈ టిప్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాలి మెంతి కారం చేసుకున్నప్పుడు. చూడండి, పొడి పొడిగా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. కొంతమంది అయితే ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వేసుకుని చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసుకుంటే ఏంటంటే కొంచెం స్వీట్నెస్ వస్తుంది అనమాట, మనకి చేదు అనిపించదు. ఓకే అండి, ఎంతో రుచిగా ఉండే మెంతి వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా చేసుకుని పెట్టుకుంటే చక్కగా భోజనం చేసే ముందు 2 ముద్దల మీద అలాగ 2 స్పూన్లు తింటే కనుక చాలా మంచిదండి హెల్త్కి కూడాను.
ఇదిగోండి, కసూరి మేతి చేశానండి. మెంతికూర కోసేటప్పుడు చూపించాను కదా, ఎంత ఆకు కట్ చేస్తే ఎంత అయిందో చూడండి. ఎండేసరికి చాలా తక్కువ అవుతుంది అనమాట ఆకుకూర ఏదైనా సరే. చాలా బాగుందండి, మంచి వాసన వస్తుంది, మంచి సువాసన వస్తుంది అనమాట. బాగుంది. బాగా ఎండాలండి. ఫస్ట్ ఏమో నీడని పెట్టాను తడారి వరకు, అప్పుడు ఎండలో పెట్టాను అనమాట. ఎండలో పెట్టామనుకోండి బాగా డ్రై అవుతుంది. డ్రై అయితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఎంత చక్కగా పొడి కింద అయ్యిందో చూడండి. ఇది ఏ కూరల్లో వేసుకున్నా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. కసూరి మేతి అంటే ఏదో అనుకుంటారు తెలియని వాళ్ళు. కసూరి మేతి అంటే మెంతికూరని శుభ్రంగా బాగు చేసి కడిగి బాగా ఎండపెట్టడం అంతేనండి. చాలా ఈజీ అనమాట చేసుకోవడం. ఇలా చేసుకున్నాం అనుకోండి సంవత్సరం వరకు మనం ఒక గాజు సీసాలో కానీ మూత టైట్గా ఉండే డబ్బాల్లో కానీ పెట్టేసుకుంటే చక్క సంవత్సరం వరకు ఇలాగే ఉంటుందండి. మధ్యలో మీకు ఏమన్నా కొంచెం మెత్తగా అవుతుంది అని అనిపించినప్పుడు మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకోవచ్చు అనమాట మధ్యలో. ఓకేనండి, చాలా బాగుంది చూడండి. ఇందులోనే 2 రెసిపీలు చేస్తున్నానని చెప్పాను కదండి. మెంతి వెల్లుల్లి కారం ఒకటి, ఇదిగోండి అది కూడా చేశాను. కాకపోతే తక్కువ క్వాంటిటీ చేశానండి. ఇదిగోండి
ఇది కూడా చాలా బాగా కుదిరింది. ఇందులో కొంచెం లైట్గా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి మాత్రం ఫుల్గా ఒక గడ్డ మాత్రం కంపల్సరీ వేసేసుకోవాలి. అదే మెంతి వెల్లుల్లి కారం అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. డయాబెటీస్ పేషెంట్లు కూడా చక్కగా రోజు భోజనం చేసేటప్పుడు 2 ముద్దలు ఇది తినొచ్చు. అలాగే కొంచెం కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉందన్నమాట. వెల్లుల్లి కూడా ఎక్కువ వేసాం కదండి. అన్ని విధాలు కూడా మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట ఈ పొడి. కొంచెం నోట్లో వేసుకుని చూసానండి, ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం అంతాను. కొంచెం లైట్గా చింతపండు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా వేగించేసి చేసుకుంటే ఈ పొడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. నేను తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి తొందరగా అయిపోతుంది మాకు. ఎక్కువ చేసుకుంటే కనుక చక్కగా నిల్వ ఉంటుంది. ఓకేనండి, ఈ రెండు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మెంతికూర సీజన్లో ఇలాంటి ఎన్నో రెసిపీలు చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.